నవంబర్‌లో భారతదేశంలో ఫార్మల్ ఉద్యోగాల సంఖ్య తగ్గింది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ (EPFO) తన పేరోల్లో కేవలం ఒకటి పాయింట్ నాలుగు ఆరు మిలియన్ సబ్‌స్క్రైబర్లను చేర్చింది. అక్టోబర్‌తో పోలిస్తే ఇది పదిహేడు శాతం తగ్గింపు మరియు సంవత్సరానికి నాలుగు శాతం తగ్గుదల. తయారీ రంగం అత్యధిక క్షీణతను నమోదు చేసింది, దీని తర్వాత వ్యాపారం, హోటళ్లు మరియు రెస్టారెంట్లు ఉన్నాయి. ఈ ధోరణికి సీజనాలిటీ మరియు ఆర్థిక కార్యకలాపాలలో మందగమనం కారణమని నిపుణులు చెబుతున్నారు. అయితే, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కార్మిక మార్కెట్ యొక్క స్థితిస్థాపకతపై నమ్మకం వ్యక్తం చేశారు మరియు ఉద్యోగ సృష్టికి మద్దతు ఇవ్వడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను హైలైట్ చేశారు. భవిష్యత్ ఉపాధి అవసరాలను తీర్చడంలో నైపుణ్య అభివృద్ధి మరియు డిజిటల్ టెక్నాలజీల ప్రాముఖ్యతను ఆమె నొక్కి చెప్పారు. ఆర్థిక తలనొప్పులను ఎదుర్కోవడంలో ఫార్మల్ ఉద్యోగ వృద్ధిని పెంచడానికి మరియు పటిష్టమైన కార్మిక మార్కెట్ను నిర్ధారించడానికి లక్ష్యంగా పెట్టుకున్న చొరవల అవసరాన్ని ఈ వార్త అధ్లోరేఖిస్తుంది.